జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెచ్చిన మరో స్కీమ్కు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అయితే ముగింపు పలికింది. ఈరోజు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో Chandrababu నాయుడు మరింత స్పష్టత ఇచ్చారు.
రైస్ ఏదైతే వెహికల్స్ ఉన్నాయో కొత్త సిస్టమ్ పెట్టారు. నాకైతే అర్థం కాదు. రైస్ ఫేర్ ప్రైస్ షాపులు ఉన్నాయి, మళ్ళీ మూడు రోజులకు పదహైదు రోజులు ఈ వ్యాన్ తిరుగుతుంది. ఒక్కొక్క ఫేర్ ప్రైస్ షాప్ నాలుగైదు రోజులు తిరుగుతుంది. అంటే ఇలాంటి సిస్టమ్స్ అనేటివి ఒక పద్ధతి లేని సిస్టమ్ తీసుకొచ్చారు. ఒకప్పుడు అప్ టు ట్వంటీ ఎయిత్ వరకు ఏ ఫేర్ ప్రైస్ షాపు పోయినా రైస్ ఎసెన్షియల్ కమాడిటీస్ దొరికేటివి. If necessary door delivery కూడా ఇచ్చాం. ఇప్పుడు eighteen hundred crores two thousand crores ఖర్చు పెడుతున్నారు దీనికి. వై పదహైదు రోజులు పని పెట్టి ఇద్దరికి మంత్ అంతా శాలరీస్ పే చేస్తున్నారు. ఒక వెహికల్ కొని ఫిఫ్టీన్ డేస్ ఉపయోగించి ఫిఫ్టీన్ డేస్ ఫ్రీగా పెట్టి ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నారు. Why should you do all these things? ఎవరైతే రాలేని వాళ్ళకు మనం ఇవ్వాల్సిన అవసరం, డిజర్వింగ్ పర్సన్ అదే వాళ్ళకే ఇవ్వాలి, వాళ్ళకి ఇద్దాం. ఇప్పుడు కూడా అలాంటి ఇనేబిలిటీ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి తప్ప, కానీ వాళ్ళు ఏంటి రోడ్డు మీదకి వచ్చి నిలబడుకోవాలి అవర్స్ టుగెదర్ రైస్ తీసుకోవడానికి, ఎప్పుడు వస్తుంది తెలియదు ఈ వెహికల్. అంటే వాళ్ళ టైం కూడా వేస్ట్. అంత మునుపు వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసిపోయేది పోయి ఇప్పుడు రివర్స్ చేశారు. ఇదంతా కూడా అన్నెసరీ ఎక్స్పెండిచర్, రాష్ట్రం మీద డెట్, తర్వాత ఇష్ట ప్రకారం చేయడం, అదే వెహికల్స్ లో రీసైకిల్.
సో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటింటికి రేషన్ పంపిణీ కోసం వ్యాన్లను అయితే తెచ్చారు. అయితే ఇప్పుడు వాటన్నిటిని తాము తొలగిస్తామని ఇంకా డైరెక్ట్ దాదాపు Chandrababu నాయుడు చెప్పేశారు. ఇవంతా అనవసరమైన ఖర్చు, వేస్ట్, ఇలాంటివన్నీ సవరించాల్సిందే, తామంతా సవరిస్తామని కూడా Chandrababu నాయుడు చెప్తున్నారు. దాంతోపాటు తాము గతంలో ఇరవై తేదీ వరకు ఇరవై రోజుల పాటు రేషన్ షాప్ దగ్గర అన్ని వస్తువులు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇది తెచ్చారు, ప్యారలల్గా రెండు పదిహేను రోజులు వ్యాన్ కూడా తిరుపుతున్నారు. కానీ గంటల తరబడి మహిళలు రోడ్డు మీద నిలబడాల్సి వస్తుంది. గతంలో తాము ఇరవై రోజుల పాటు రేషన్ షాప్లో రేషన్ ఇవ్వడంతో పాటు అవసరమున్న చోట డోర్ డెలివరీ కూడా చేసాము అవసరమైనప్పుడు అని చెప్పారు. అయితే ఇప్పుడు అలా డోర్ డెలివరీ చేసింది లేదు. ఇప్పుడు కూడా ఎవరైనా షాపుల వద్దకు రాలేని వారు ఉంటే వారికి డోర్ డెలివరీ చేయాలి, అవి తప్పకుండా చేద్దాం అని కూడా Chandrababu నాయుడు అంటున్నారు. కానీ ఇక షాపుల దగ్గరకు రాలేని వాళ్ళు కావచ్చు, ఇంకెవరు కావచ్చు, ఓవరాల్గా అయితే ఇంటింటికి రేషన్ అనేది ఉండదు. ఆ వ్యాన్లను పూర్తిగా పక్కన పెట్టేయాలని Chandrababu నాయుడు ప్రభుత్వం నిర్ణయం చేసుకున్నట్టుగా ఉంది. అందుకే డైరెక్ట్గానే Chandrababu నాయుడు చెప్తున్నారు. ఇదేదో పొరపాటు అని చెప్పిన మాట కూడా కాదు. తెలుగుదేశం పార్టీ తన అధికారిక సోషల్ మీడియాల ఖాతాలో కూడా గర్వంగా ఈ పథకాన్ని Chandrababu నాయుడు ఎత్తైపోతున్నారు ఈ స్కీమ్నని స్వయంగా ఆ వీడియోను కూడా తెలుగుదేశం పార్టీనే తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో కూడా పెట్టింది. ఎత్తైపోతున్నారు, ఇంటింటికి రేషన్ డెలివరీ ఉండకపోవచ్చు ఇక వాహనాల ద్వారా. అయితే ఈ పథకం పైన కూడా చర్చ అయితే ఉంది. ఇంటింటికి రేషన్ పంపిణీ చేయడం కోసం అయితే వ్యాన్లు, ఆ వ్యాన్కు ఇద్దరు వ్యక్తుల్ని నియమించడం, వాళ్ళకు జీతాలు ఇవ్వడం, ఇది ఖర్చుతో కూడుకున్న వ్యవహారమే. ప్రభుత్వ ధనం కూడా వృధా అవుతుంది కదా అన్న వ్యవహారం కూడా తెలుగుదేశం పార్టీ తెరపైకి తెస్తూ ఉంది. ఇప్పుడు ప్రభుత్వం అయితే దాన్ని తొలగించేందుకు సిద్ధమవుతుంది. అయితే ఈ వ్యాన్లు నడిపే వాళ్లకు సంఘ విద్రోహ శక్తులు అన్నట్టు వాళ్ళు ఏదో స్మగ్లింగ్ చేశారు, సంఘ వ్యతిరేక కార్యకలాపాలు ఈ వ్యాన్ల ద్వారా పాల్పడ్డారు అని ఒక ముఖ్యమంత్రి అట్లా ఆరోపణ చేయడం మాత్రం సరైంది కాదు.